అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుందండి. ఒక ఆర్ఎంపీ డాక్టరు. అతని చేత జన సైనికులు క్షమాపణ చెప్పించారు. దానికి కారణం ఏంటంటే, మనోడు ఒక యూట్యూబ్ ఛానల్‌తో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోటుకొచ్చింది. ఆర్ఎంపీ డాక్టర్ అని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారు. మరి అంత చదువు చదువుకొని ఆ స్థాయికి వెళ్ళి లేఖితనంగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా విమర్శిస్తూ ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడంటే అంత దారుణంగా మాట్లాడాడు. మరి మనం అలా మాట్లాడకూడదు కదా! ఆ మాట్లాడినంత మాత్రాన వ్యక్తిగతంగా భౌతికంగా దాడులు చేస్తారంటే అందరూ మంచోళ్ళు ఉండరు, కొంతమంది ఉంటారు ఆవేశపరులు, ముందు వెనక ఆలోచించరు, వాళ్ళు ఒకటే బుద్ధి ఉంటుంది వాళ్ళకి. సో అలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శించాలి. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో వినిపిస్తా వినండి.
ఆ ఎదవను ఒకసారి తెలుసుకోమనండి. కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని చిచ్చి నువ్వు పిచ్చి కుక్క వాసన నా దృష్టిలో ఎవరికి ఆడి దేవస్థానం. ఇక దాని గురించి ఆడి గురించి చూద్దాం. ఇక ఆ టాపిక్ ఎత్తబాకండి, పవన్ కళ్యాణ్ టాపిక్ వద్దు నా దగ్గర.
రెడ్ బుక్ లేదని అంత ఇబ్బంది.
అవును సార్,
సామాన్యులకి ఇబ్బంది కదా ఉంది. సామాన్యులు బతకడం కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది సార్ అది.
సార్ చూస్తున్నారుగా.
ఆయన మాట్లాడిన మాటలు అలా ఉంటాయి. మరి ఏం చేయాలి ఇప్పుడు అతన్ని? అంటే అక్కడ వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటి, ఇతను ఇతను చెప్పే సమాధానం ఏంటి? ఎందుకు మీకు అంత ఫ్రస్ట్రేషన్? ప్రతి ఒక్కరికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో. అంటే వ్యక్తిగతంగా మనం బూతులు తిట్టేస్తేనో లేదంటే ఇంకొకటి మనల్ని ఎవడు ఏమీ చేయలేదులే, మనం ఎన్ని బూతులైనా మాట్లాడేయచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు మాట్లాడగా లేనిది ఇప్పుడు మనం మాట్లాడితే వచ్చింది, ఆ ఎవడు పట్టించుకుంటారులే, ఇదే ఆలోచన అన్నమాట. ఎవడు మాట్లాడినా కానీ ఆ ఎవడు పట్టించుకుంటారులే, మన ఇష్టానుసారంగా మనం బూతులు మాట్లాడేయచ్చు. ఏం అవసరం అండి మీకు? మనం విమర్శించినప్పుడు లేదా, మనం తిట్టినప్పుడు లేదా మాట్లాడచ్చు. రాజకీయంగా ఎంతమంది మాట్లాడట్లేదు, బోలు మంది మాట్లాడుతున్నారు. సో అన్ని రోజులు ఒకేలా ఉండవు కాబట్టి మనం కాస్త చూసి నీకు పాలసీ ప్రకారంగా నీకు ఏదైనా నచ్చకపోతే, పరిపాలనా పరంగా నచ్చకపోతే విమర్శ చేయొచ్చు. కానీ యాదవ్ అని చెప్పేసి అని, పిచ్చుకోక అని చెప్పేసి అని, ఇంకా నీకు నోటుకు వచ్చిందల్లా పేలిపోతా ఉండి నన్ను ఎవడు ఏమనకూడదంటే అలా వదిలేసిన మూలానే వీళ్ళందరినీ కూడా మాట్లాడితే మాట్లాడర్లే, పోతే పోనివ్వలేండి, చట్టపరంగా చూసుకోవచ్చు. ఇవన్నీ చట్టపరంగానే చూడాలి. భౌతిక దాడులు ఎవరు కూడా ఇక్కడ ప్రోత్సహించట్లా. నేనేం ఆ జన సైనికుల కార్యకర్తలు నేను సమర్థించను. కానీ ఒకటి రెండు సంఘటనలు ఇలాంటి సంఘటనలు జరిగితే నెక్స్ట్ టైం ఎవడైనా సరే నోరు జారి మాట్లాడాలంటే కాస్త ఆలోచిస్తాడు. రేపు పొద్దున్న మనకు కూడా ఇదే పరిస్థితి, ఇంక్లూడింగ్ మాతో సహా. మేమైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఏ రోజైనా సరే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నామా? లేదుగా. అది అందరికీ వర్తిస్తుందండి, మాకనే కాదు, జనసేన కార్యకర్తలకో, తెలుగుదేశం కార్యకర్తలకో, లేదంటే వైసీపీ కార్యకర్తలకోనే కాదు. మన నోరు అదుపులో ఉండాలి. ఎంతవరకు విమర్శించాలో అంతవరకే విమర్శించాలి. పరిధి దాటేసి మన ఇష్టానుసారంగా అధికారంలో ఉన్నామనో లేదంటే మనల్ని ఎవడు ఏమీ చేయలేదని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడితే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. దాన్ని ఎవడో కూడా సమర్థించడు. భౌతిక దాడుల్ని ఎవడో సమర్థించడండి.
ఆ క్షణంలో వాళ్ళు చేసిన తప్పే అయ్యి ఉండొచ్చు. కానీ దానికి అక్కడ దాకా తెచ్చుకోవడానికి, అలా చేయడానికి ప్రేరేపించింది మాత్రం అతని మాటలే. ఒకసారి అతని మాటలు వినండి. అంత అవసరం లేదు. అంత డెప్త్‌గా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏమైంది ఇవాళ? మన ఈపే పగిలిపోయింది కదా! అనవసరంగా నోటికొచ్చింది ఇష్టానుసారంగా మాట్లాడితే ఇలాంటి పరిస్థితులు ఖచ్చితంగా మనం ఎదుర్కోవాల్సిందే. పైగా దాన్ని తీసుకొచ్చి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు. మాట్లాడినప్పుడు లేని కులం ఏదైనా జరిగితే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి, ఇగో ఇతనిది ఈ కులం కాబట్టి ఇలా అన్నారు. ఆ కులం అయితే నువ్వు ఇలా మాట్లాడమని చెప్పేసి నీకేమైనా రాజ్యాంగం హక్కు కల్పించిందా? నువ్వు ఈ పదాలు మాట్లాడేయచ్చు, ఏదైనా అంటే కులాన్ని అడ్డం పెట్టేసేయి, లేదంటే నువ్వు ఈ పదాలతో దూషించేయచ్చు, ఏదైనా అంటే కులాన్ని అడ్డం పెట్టేసా అని చెప్పేసి రాజ్యాంగం మనకి ఏదైనా హక్కు కల్పించిందండి? లేదుగా. మనం మాట్లాడక ముందు ఉండాలి. ఏకంగా జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసాడు ఏకంగా. తిట్టించేది వాళ్ళే, వాళ్ళ ఛానల్స్ చేత, పెయిడ్ ఛానల్స్ చేత వెళ్ళి మాట్లాడిపించేది వాళ్ళే. ఏం కాకు మేము చూసుకుంటామని ఏంటి చూసుకునేది? ఆల్రెడీ ఈ విమానం మొత్తం మోగిపోతే ఎక్కడ ఏం చూసుకుంటారండి? మాట్లాడితే విమర్శించేయడం, తిట్టించేయడం, మళ్ళీ ఏమన్నా అంటే మేము చూసుకుంటామన్నాం, మళ్ళీ న్యాయ పోరాటాలు అనడం. ఇది ఎక్కడ దాడి? జనసేన కార్యకర్తలు ఇలా దాడి చేస్తారా? మరి పవన్ కళ్యాణ్ బూతులు తిట్టినప్పుడు భౌతిక దాడుల్ని ఎవడూ సమర్థించట్లేదు. వాళ్ళైనా సరే ఎవరైతే అతని చేత క్షమాపణ చెప్పించారో, మీరు క్షమాపణ చెప్పించారనుకుంటే నార్మల్గా చెప్పించవచ్చేమో కానీ అతని ఇంటిని ధ్వంసం చేసి అతని అతని పైన భౌతికంగా దాడి చేసి అంత అవసరం లేదేమో అని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే మీరు అంత రచ్చ చేసిన వల్ల ఇవాళ ఏమైపోయిందంటే మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ మీరు ఇలాంటి దాడులు చేస్తారు, ఇగో ప్రశ్నిస్తే వీళ్ళు ఎలా దాడులు చేస్తున్నారని చెప్పేసి విమర్శిస్తున్నారు. కానీ అతను మాట్లాడిన మాటలు ఎక్కడ కూడా ప్రజల్లోకి వెళ్ళట్లా. మనం చేసిన రచ్చ కనబడుతుందండి, అతను మాట్లాడిన మాటలు కనబడట్లేదు. అది మీకు అర్థమవుతుందా? మనం అతని పైన చర్యలు తీసుకోవాలంటే చట్టపరంగా తీసుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా మారర్లేండి. ఇక్కడ ఎవరిని సమర్థించడానికి లేదు, ఎవరిని విమర్శించడానికి లేదు. మనం ఎంతమంది పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేసులు పెట్టలేదు వైసీపీ హయాంలోని. ఎవడైనా విన్నాడా? వాళ్ళని చూసుకొని వీళ్ళ ప్రలాపనలు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఏమైపోయిందంటే పవన్ కళ్యాణ్ గారు అంటే అదొక ఇది అయిపోయింది అన్నమాట. మనం ఏది పడితే అది మాట్లాడొచ్చులే, మనం తిరిగి ఎవడు ఏమనలే అని చెప్పేసి. ఒకటి రెండు సంఘటనలు ఎలాంటిది జరిగి ఒకటి ఈపులు పగిలితేనే కానీ వీళ్ళందరూ దారిలోకి రారు వీళ్ళంతా కూడా. లేకపోతే ఎవడి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడండి సోషల్ మీడియాలో. చిన్న లేదు, పెద్ద లేదు, వయసు లేదు, లేదు నా నాయకుడు ఏదైనా మాట్లాడితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మాట్లాడితే లేఖితనంగా మాట్లాడతాడు, చిల్లరగా మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు గారిని ఎవరో కొట్టారంటారో, లేదంటే వాళ్ళు చచ్చిపోవాలి వీళ్ళు చచ్చిపోవాలని చెప్పేసి అని ఇలాంటి శాపనార్థాలన్నీ పెడతా ఉంటాడు. అలాంటి మాటలో ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మనం కౌంటర్ ఏమిస్తాం? ఆయన కాదయ్యా నీకు సిగ్గుంటే కనుక నువ్వు ఎందులోనూ దూకి చచ్చిపోవాలని చెప్పేసి అని అంటాం. అది ఆయన మాట్లాడిన మాటలే కాబట్టి తిరిగి ఆయనకే మనం ఆయన్నే అంటాం మనం. సో అలాంటి వాటిని కౌంటర్ చేయడంలో తప్పలేదు. అలా కాదంట, ఎళ్ళి ఎవడెళ్ళి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడమన్నా గాని ప్రతి ఒక్కరికి ఇది ఇదొక అలవాటు అయిపోయిందన్నమాట. వ్యక్తిగతంగా బూతులు తిట్టేద్దాం పవన్ కళ్యాణ్‌ని. ఏం అవసరం అని అంత వ్యక్తిగతంగా తిట్టేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఏ నువ్వు నార్మల్‌గా విమర్శించలేవా? ఎంతమంది విమర్శించట్లేదు? బోలెడు మంది విమర్శిస్తున్నారు. విమర్శించినంత మాత్రాన అంటే విమర్శించినంత మాత్రాన ఎవరిపైన లేని ఇబ్బంది మీకెందుకు వస్తుందండి? మీరు వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు కాబట్టి. గతంలో అలాగే అన్నాడు జగన్మోహన్ రెడ్డి. నాకు తెలియక అడుగుతాను అయినా కానీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు ఏవో పెద్ద ఏదో నేరం జరిగిపోయినట్టు, ఘోరం జరిగిపోయినట్టు ఎక్కడ సోషల్ మీడియాలో పోస్టులు వేసేసి ఇలా చేయొచ్చా, వ్యక్తిగతంగా దాడులు చేస్తారా? వ్యక్తిగతంగా దాడులు చేయడం తప్పు, అది ఏ పార్టీ చేసినా పక్కన పెట్టండి. అది మీరు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నారు కదా, మీరు అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టాభి గారి ఇంటిపైకి దాడికి వెళ్ళలేదా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేయలేదా? ఆ రోజు ఏమన్నారు? మా నాయకులకి మా కార్యకర్తలకి బీపీలు వచ్చినాయండి, వాళ్ళకి అభిమానం ఉండదా అండి, దానికి నేనేం చేయలేండి అని చెప్పేసి అని అన్నాడు. సమర్థించుకున్నాడు ఆ రోజున. ఈ రోజు ఆ సేమ్ అంతే, సమర్థించుకోవాలనుకుంటే జనసేన పార్టీ కూడా అలా సమర్థించుకోవచ్చు, కానీ అలా సమర్థించట్లేదుగా మీలాగా. తప్పు చేసినాడు ఎవడైనా తప్పు చేసినట్టే అంతే. భౌతిక దాడులు ఎవడో కూడా సహించడు, ఎవడో కూడా సమర్థించడు. భౌతిక దాడుల్ని ఎవడో సమర్థించడు. అలా అని చెప్పేసి మన నోరు కూడా మనం అదుపులో పెట్టుకోవాలి. నోరు ఉంది కదా, భగవంతుడు నోరు ఇచ్చాడు కదా అని చెప్పేసి అని ఇష్టానుసారంగా మాట్లాడితే ఇలాగే ఉంటుంది. దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే, ఇక పైన విమర్శ చేసేటప్పుడు మాట్లాడండి, పాలసీ ప్రకారంగా మాట్లాడండి. లేదు ఎవడో నాయకుడు జగన్మోహన్ రెడ్డినో, లేదంటే వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారినో, లేదంటే వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారినో వ్యక్తిగతంగా ఏదైనా పరుష పదజాలంతో విమర్శించినప్పుడు సేమ్ అదే పరుష పదజాలంతో మీరు కూడా ఆ నాయకుని విమర్శించండి. ఎందుకంటే అన్నాడు కాబట్టి కాస్తాడు. ఎవడు ఏమనుకుంటా మన అంతటా మనమే మనం వెళ్ళి మాట్లాడేసి కెమెరా ఉంది కదా, మైక్ ఉంది కదా అని చెప్పేసి అని నేను ఇష్టానుసారంగా తిట్టేస్తాను, బూతులు తిట్టేస్తానంటే ఊరుకోరు, ఎవరు ఊరుకోడు, ఏ కార్యకర్త ఊరుకోడు. అది జనసేన, తెలుగుదేశమా, ఇంకోట ఇంకోట అని కాదు, ఎవరు ఊరుకోరు. కానీ వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేయడమే నాకు ఆశ్చర్యం కలిగించింది అనమాట. గతంలో భౌతిక దాడులకు ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి, ఇవాళ తిరిగి సుతపూస మాటలు చెప్తున్నాడు. దయచేసి అధిక ప్రసంగాలు చేసి ఇక్కడ దాకా తెచ్చుకోవద్దు. అలాగే మనం అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి భౌతిక దాడులు చేయడం కూడా మనకు మంచిది కాదు. ఎందుకంటే ప్రజల్లోకి నెగిటివ్గా వెళ్తుంది అది. ఇప్పుడు అతను మాట్లాడిన మాటలు కనబడట్లేదు కానీ మీరు చేసిన దాడి మాత్రం కనబడుతుంది. సో ఏదైనా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్పితే ఇలాంటి దాడులు మళ్ళీ జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను.